హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు వరి పొలంలో మందు కొడతానికైతే వచ్చామండి. ఇది ఇప్పుడు ఈ వరి పొలంలో మందు కొడడం అయితే స్టార్ట్ చేయాలి. ఈ వరి పొలం అంటే మనకి నారు పోసి నాటేసిన దగ్గర నుంచి కూడా దీనికి మనం చాలా కష్టం అయితే పడాలండి. వ్యవసాయం అంటేనే కష్టము. ఇది నాటేసిన దగ్గర నుంచి కూడా దీన్ని మనం చిన్న పిల్లని సాదినట్టు సాదితేనే మన రైతన్న చేతిలోకి ఆ ధాన్యం అయితే వస్తుందండి. ఈ నాటేసిన దగ్గర నుంచి కూడా మనకి నెలకు ఒకసారి మనం మందులు అనేది వేయాలి. కింద మందు అనేది వేయాలి. డిఏపి కానీ యూరియా కానీ అలా కింద మందులు అనేది నెలకు ఒకసారి వేయాలి. మళ్ళీ నెలకు ఒకసారి కూడా మనం పైన కూడా మందులు అనేది పిచికారీ అయితే చేయాలి. ఇలా వరి పొలానికి ఇంత రైతన్న ఇంత కష్టపడితేనే మన చేతిలోకి ఒక డబ్బులు అనేది వస్తాయండి. ఆ ధాన్యం అనేది వచ్చి అవి అమ్మి అవి మన చేతిలోకి రాబోయేటప్పటికి ఇంత కష్టం అనేది ఉంటుందండి. రైతులకి వ్యవసాయం అంటే ఇలా ఉంటుంది. జాబ్ చేసే వాళ్ళకి మనకి నెలకి వచ్చే ఫస్ట్ తారీఖు కల్లా వాళ్ళకి శాలరీ అనేది పడిపోతుంది. రైతన్నల కష్టం అలా కాదండి. 4 నెలలు కూడా ఆ పొలం నాటేసిన నారు పోసి నాటు మొక్క పెట్టిన కాడ నుంచి కూడా దానికి ఎంత కష్టపడితేనే ఆ వడ్లు అనేది మన చేతికి వచ్చి అవి అమ్మి ఆ డబ్బులు అనేది మన చేతికి వస్తాయండి. అలా ఉంటుంది రైతన్నల కష్టం. రైతుల కష్టం గురించి తెలిసిన వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఇలా ఎన్ని మందులు ఫస్ట్ కానుంచి కూడా మనం మందులు కొడుతూనే ఉండాలి. వాటికి పురుగు పడకుండా దోమ పడకుండా అలా చేసుకుంటా మనం స్టార్టింగ్ కానుంచి వస్తేనే అవి మన చేతికి అనేది ఆ వడ్లు అనేది వచ్చి మనం అది అనేది వ్యాపారస్తులు వచ్చి కొనుక్కొని మన చేతికి అయితే డబ్బులు వస్తాయండి. ఇలా ఉంటుంది రైతుల కష్టం. బాయ్.